చందమామ కథ వాగ్దానము. అనగనగా ఒక వర్తకుడు. అతనికి రత్నాకరుడు అనే ఒక కొడుకు. ఆ వర్తకునికి రెండు పెద్ద ఓడలున్నాయి. వాటితో వర్తకం చేసి అతను లక్షలు గడించాడు. ఒకప్పుడు కోస్తాకు పోయిన ఓడలు తిరిగి రాలేదు. ఏమా అని వర్తకుడు ఆత్రంతో ఎదురుచూస్తూ ఉండగా అవి సముద్రంలో మునిగిపోయినట్టుగా వార్త వచ్చింది. ఈ వార్త వినగానే అతను విచారంతో కుంగిపోయాడు. ఇంతలో ఒక మరగుజ్జువాడు అక్కడికి వచ్చి వర్తకుని వైపు వికటంగా నవ్వుతూ, ఏమయ్యా వర్తకుడా, ఎందుకలా విచారిస్తావు? పోయిన దానికి విచారిస్తే మాత్రం లాభమేమున్నది? అయినా నేనొక ఉపాయం చెప్తా విను. ఇప్పుడు నీవు ఇంటికి వెళ్ళగానే మొట్టమొదట నీకు ఏది కంటపడుతుందో దానిని నాకు ఇచ్చినట్టయితే నీ ఐశ్వర్యం తిరిగి నీకు లభిస్తుంది. అది నాకు ఇప్పుడే ఇవ్వనక్కర్లేదు, పన్నెండేళ్లలోగా ఎప్పుడిచ్చినా సరే అన్నాడు. ఇది విని వర్తకునికి ఒక యుక్తి తోచింది. ఇంటికి పోగానే ముందు కుక్కే కదా ఎదురుగా వచ్చేది, మరగుజ్జువానికి కుక్కని ఇచ్చేస్తే తీరిపోతుంది అనుకుని మరగుజ్జుతో సరే అన్నాడు. వర్తకుడు సరే అనగానే మరగుజ్జు మాయమైపోయాడు. తీరా వర్తకుడు ఇంటికి చేరుకొని గుమ్మంలో అడుగు పెట్టేసరికల్లా అతను అనుకున్నట్టుగా కుక్క ఎదురుగా రాలేదు. తన ముద్దుల కొడుకు రత్నాకరుడే ముందుగా కంటపడ్డాడు. ఇప్పుడు చేసేదేముంది? వాగ్దానం ప్రకారం మరగుజ్జువానికి తన కుమారుడినే ఇచ్చివేయాలి. సరే, పన్నెండేళ్ల వరకు గడువు ఉన్నది కదా, అప్పటి మాట చూసుకోవచ్చును అని అనుకొని వర్తకుడు చల్లగా ఊరుకున్నాడు. ఒక రోజున అతను పొలము దున్నుతూ ఉండగా నాగలి కొర్రుకు ఏదో బండ తగిలింది. అక్కడ కొంచెం లోతుగా తవ్వేసరికి ఒక బిందె నిండా బంగారు నాణేలు కనపడ్డాయి. ఈ విధంగా నిధి దొరకటం మరగుజ్జు అని మహిమే అయి ఉంటుందని వర్తకుడు అనుకున్నాడు. అప్పటి నుంచి అతను మళ్ళీ లక్షాధికారి అయ్యి ఎప్పటి వలె సుఖంగా ఉంటున్నాడు. ఇలా ఉండగా రత్నాకరుడికి పన్నెండేళ్లు నిండాయి. మరగుజ్జువానికిచ్చిన వాగ్దానం చెల్లించవలసిన రోజు వచ్చేసింది. ఈ వాగ్దానం గురించి వర్తకుడు చెప్పలేక చెప్పలేక తప్పనిసరిగా కొడుకుతో జరిగిన కథంతా చెప్పాడు. దానికి రత్నాకరుడు, ఏడిశాళ్లే మరగుజ్జు వెదవా, మనల్నేం చేయగలడు, రాని వాడి పని చెప్తాను అంటూ ఒక గిరి గీసి ఆ గిరి లోపల తను కూర్చొని తనతో పాటు తండ్రిని కూడా కూర్చోబెట్టుకున్నాడు. కొంచెం సేపట్లో మరగుజ్జువాడు వచ్చి, ఓయి వర్తకుడా, దైవ సాక్షిగా చేసిన వాగ్దానం నెరవేరుస్తావా అని అడిగాడు. చూడబోతే వామనమూర్తిలాగా నసులుతున్నాడు.
రెండు తగిలిస్తే వాడే పోతాడు, వీడి బతుక్కి వాగ్దానం ఒకటే అని అనుకుంటూ రత్నాకరుడు వానిపైన కలియబడ్డాడు. పోట్లాటలో చివరకు రత్నాకరుడే చిత్తయిపోయాడు. కనుక శిక్షగా వానిని ఒక ఓటి పడవలో ఎక్కించి నీటిలో వదిలేశాడు మరగుజ్జువాడు. రత్నాకరుడు ఏటిలో కొట్టుకుపోయి ఒక ఒడ్డుకు చేరుకున్నాడు. ఆ ఒడ్డున నడుస్తూ పోగా పోగా రాక్షసులు నివసించే ఒక బంగారు కొండ, దానిపైన ఒక బంగారపు కోట కనిపించాయి. రత్నాకరుడు ఆ కోటలో ప్రవేశించి గదులన్నీ ఒక్కొక్కటే గాలించాడు. చివరి గదికి వచ్చేసరికి ఒక నాగుపాము కనపడింది. ఆ నాగుపాము అతనితో, నన్ను చూసి భయపడబోకు, నిజానికి నేనొక దేవకన్యను. రాక్షసులు నన్ను ఎత్తుకువచ్చి ఇలా మార్చివేశారు. మారు ప్రశ్న వేయకుండా నేను చెప్పినట్టు చేశావంటే నాకు శాప విముక్తి అవుతుంది. శాపం పోగానే మామూలు రూపం దాల్చి నిన్ను బతికించుకొని నీ పాదదాసినే రుణం తీర్చుకుంటాను అన్నది. అందుకు రత్నాకరుడు అంగీకరించగానే ఆమె, ఓయి రత్నాకరుడా, అర్ధరాత్రి వేళ భయంకరులైన నల్లటి మరగుజ్జు వాళ్ళు నిన్ను వెతుక్కుంటూ వచ్చి ఇక్కడెందుకున్నావు అంటారు. నా దేవకన్య కోసం వచ్చాను అని ధైర్యంతో చెప్పు. మరైతే ప్రాణానికి ప్రాణం ఇస్తావా అని అడుగుతారు. అలాగే అని చెప్పి నిబ్బరంగా ఉంటివంటే వాళ్ళు నీ ప్రాణం తీసుకుంటారు. అంతటితో వాళ్ళ మంత్రబలిమి పోయి నాకు అసలు రూపం వచ్చేస్తుంది అని చెప్పింది. ఆ రాత్రి ఆమె చెప్పినట్టే జరిగింది. దేవకన్యకు శాపం వదిలిపోగానే మంత్రజలం చల్లి రత్నాకరుణ్ణి బ్రతికించుకుంది. అంతటి నుంచి వాళ్లకు మరగుజ్జు వాళ్ళ పీడ వదిలిపోయింది. రత్నాకరుడు దేవకన్యను పెళ్లాడి బంగారపు కొండపైన ఆ బంగారు కోటలోనే హాయిగా ఉంటూ ఉండగా వారికి ఒక చక్కటి కుమారుడు పుట్టాడు. కొంతకాలానికి రత్నాకరుడు దేవకన్యతో, నేను ఒకసారి పోయి నా తల్లిదండ్రులను చూసి వస్తాను అన్నాడు. అందుకు ఆమె ఒప్పుకోలేదు. ఎంత చెప్పినా అతను వినకపోయేసరికి, సరే నేనేం చేసేది, పోయిరా, ఇదిగో ఈ ఉంగరం వేలికి పెట్టుకొని ఏమి కోరుకుంటే అది నెరవేరుతుంది. కానీ మీ తండ్రి ఎదుట మాత్రం ఎన్నడూ తలవవద్దు సుమా, ఈ మాట జ్ఞాపకం ఉంచుకో అని చెబుతూ భర్త వేలికి మాంత్రిక ఉంగరం పెట్టింది. ఆ మట్టున రత్నాకరుడు తండ్రి వద్దకు పోవాలని కోరుకున్నాడు. కళ్ళు మూసి తెరిచే లోపల అతను తన తండ్రి ఎదుట నిలబడి ఉన్నాడు. అయితే అతను ఇల్లు వదిలిపోయి చాలా కాలం అవటం చేత తల్లిదండ్రులు గుర్తుపట్టలేకపోయారు. కొన్ని ఆనవాళ్లు చూయించిన మీదట అతను తమ కుమారుడే అయి ఉంటాడని వారు నిశ్చయించారు. అయినా తన తల్లిదండ్రులే తనను గురించి సంశయపడటం రత్నాకరుడికి చాలా కష్టం అనిపించింది. వారికి నమ్మకం కలగాలనే ఉద్దేశంతో తనకు పెళ్లి కావటం, పిల్లవాడు పుట్టటం ఇవన్నీ పూసగుచ్చినట్టుగా వారితో చెప్పాడు. ఈ మాటలు వినే వరకు వారికి ఇదివరకున్న నమ్మకం కాస్త తొలగిపోయింది.
ఇతనివన్నీ బడాయి కబుర్లు అనుకున్నారు వారు. రత్నాకరునికి పౌరుషం రేగి తన భార్యను కొడుకును వారికి రుజువు చూపాలని వాళ్ళను తలచాడు. మరు నిమిషంలో వాళ్ళు ప్రత్యక్షమయ్యారు. అప్పుడు ఆ వృద్ధులు కొడుకు చెప్పిందంతా నమ్మి కోడలిని మనవడిని చూసి మురిసిపోయారు. అయితే తన మాటను భర్త జవదాటినందుకు దేవకన్య ఉగ్రురాలయ్యి తగిన శాస్తి చెయ్యాలి అనుకుంది. ఒకనాడు భార్యాభర్తలు ఏటి ఒడ్డుకి షికారుకెళ్లారు. అలసట చేత రత్నాకరుడికి అక్కడే నిద్ర పట్టడం కనిపెట్టి దేవకన్య అతని వేలికి ఉన్న ఉంగరాన్ని మెల్లిగా ఊడదీసింది. తర్వాత ఒక్క నిమిషంలో కొడుకుతో సహా ఆమె బంగారు కోట చేరుకుంది. కొంతసేపటికి రత్నాకరుడు మెలకువ వచ్చి లేచి జరిగిన మోసం తెలుసుకున్నాడు. కానీ ఉంగరం లేక చేసేదేమున్నది? తిరిగి తిరిగి రత్నాకరుడు మళ్ళీ మరొక కొండ వద్దకు వచ్చాడు. ఆ కొండ మీద ముగ్గురు రాక్షసులు వారి ఆస్తి పంపకం తెగక పోట్లాడుకుంటున్నారు. అటువంటి సమయంలో రత్నాకరుడు కనపడగానే వాళ్ళు బతిమిలాడి అతనిని తీసుకువెళ్ళి తీర్పు చెప్పమన్నారు. అయ్యా, ఇవిగో పావుకోళ్ళు, ఇవి తొడుక్కొని తలచుకున్న చోటికి పోవచ్చు. ఈ ముత్యాలహారం ధరిస్తే మనస్సులో తలచుకున్న పని నెరవేరుతుంది. మూడవది ఖడ్గం. ఇది ఎవరిని నరకమంటే వారిని సంహరిస్తుంది. ఈ మూడు వస్తువులు మా ముగ్గురిలో ఎవరికి ఏది చెందవలెనో మధ్యవర్తిగా ఉండి మీరు పంచిపెట్టండి అని కోరారు వారు. అప్పుడు రత్నాకరుడు, సరే, బాగానే ఉంది. మీరు చెప్పిన మహిమలు ఈ వస్తువులకు ఉన్నవో లేవో నిజం తెలియనిదే తీర్పు చెప్పడం ఎలాగా? కనుక ముందు నేను స్వయంగా పరీక్ష చేసి చూడాలి అన్నాడు. వాళ్ళు అందుకు ఒప్పుకున్నారు. రత్నాకరుడు హారం ధరించి ఖడ్గం చేతపుచ్చుకొని పావుకోలు తొడుక్కున్నాడు. తలుచుకున్నంతలో అతను బంగారు కొండపైన బంగారు కోట చేరుకున్నాడు. అక్కడ అతనికి బాజా భజంత్రీల సందడి వినపడింది. ఇదేమిటా విడ్డూరం అని చూసే వరకు దేశదేశాల నుంచి స్వయంవరం కోసమని వచ్చిన రాజకుమారులు దర్బారు మందిరంలో విందు కూర్చున్నట్లుగా తెలియవచ్చింది. రత్నాకరుడు అదృశ్య రూపంలో దేవకన్య పక్కనే చేరి ఆమె విందు ఆరగించకుండా ఆటంకం కలిగించేసరికి రాక్షస మాయలు మళ్ళీ తన మీద ప్రయోగం అవుతున్నాయేమోనని కంగారు పడి ఆమె ఆ మటుకునే పడకగదికి పోయి భయంతో ఏడుస్తూ ఉండిపోయింది. అప్పుడు రత్నాకరుడు మామూలు రూపంలో ఆమెకు కనపడి, నా మీద ప్రేమ చేత నా తండ్రి మరగుజ్జువానికిచ్చిన వాగ్దానం తప్పాడు. నన్ను మరచిన నా తల్లిదండ్రులకు ఆనవాలు చూపించటం కోసం నీకిచ్చిన వాగ్దానం నేను తప్పాను. కానీ నా ప్రాణం అడ్డువేసి రాక్షస మాయల నుంచి నిన్ను తప్పించినప్పుడు నీవు చేసిన వాగ్దానం ఎందుకు తప్పావో బోధపడటం లేదు అన్నాడు.
దేవకన్య తన తప్పిదాన్ని తెలుసుకొని క్షమించమని భర్తను ప్రార్థించింది. ఆ వెంటనే స్వయంవరము ఆగిపోయింది. అప్పటి నుంచి రత్నాకరుడు దేవకన్య వారి ముద్దుల కుమారుడితో బంగారు కొండ మీద బంగారు కోటలో హాయిగా ఉంటూ ఉన్నారు. నోటి మాట గాలికి పోయేదే కదా, తప్పిపోతే రాబోయే కష్టమేమిటి అనుకుంటారు చాలామంది. కానీ మానవుని జీవితం అంతా మాట మీదనే ఆధారపడి ఉంటుంది. మాట తప్పిపోవటం వల్ల ఇక్కడ వర్తకునికి, రత్నాకరునికి, దేవకన్యకు కూడా ఎటువంటి ప్రమాదాలు వచ్చాయో చూడండి. కథ సమాప్తం. ఇక ఈ కథ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సెప్టెంబర్ చందమామలోనిది. రచన పి నరసింహమూర్తి గారు, చినగంజాం నుంచి. ఇక ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి తెలుగు కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.